గత పదిహేను సంవత్సరాలుగా సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో పదిహేను సంవత్సరాల నుండి పార్ట్ టైం టీచర్లుగా పనిచేస్తున్నామని సెక్రటరీ నిర్ణయంతో తమ కుటుంబాలు రోడ్డున పడ్డాయని తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని తిరిగి తమను విధుల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోషల్ వెల్ఫేర్ పార్ట్ టైం టీచర్లు విరిది పత్రాన్ని అందజేశారు పార్ట్ టైం టీచర్స్ అందరము నిన్న సెక్రటరీ గారు అలుగురు వర్సిని గారు మా సెక్రటరీ గారు అనుకోకుండా మా విధుల నుండి మమ్మల్ని తొలగించారు అయితే మేము రెండు వేల పదహారు పదిహేను నుండి గత పది పదిహేను సంవత్సరాల నుండి ఇందులో తాత్కాలికంగా పనిచేస్తున్నాం ఏసీటీ పీఈటీ హెచ్ఎస్ సబ్జెక్ట్ టీచర్స్ అందరం గత పదిహేను సంవత్సరాల నుండి ఇది నైట్ డ్యూటీలు హాలిడే డ్యూటీలు అనుకోకుండా రెగ్యులర్ రెగ్యులర్ టీచర్తో సమానంగా పనిచేస్తూ ఇన్ని రోజులు మమ్మల్ని అక్కడ పనిచేయించుకొని మమ్మల్ని ఇప్పుడు రోడ్డున పడేసిండ్రు అయితే ఆ సెక్రటరీ గారు తీసుకున్న నిర్ణయం తోటి ఇప్పుడు మా ఫ్యామిలీస్ మా కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి ఇప్పుడు మాకు ఏంటంటే మమ్మల్ని మళ్ళీ తీసుకో తీసుకొని మమ్మల్ని పార్ట్ టైం అనేది తీసేసి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానంలో మమ్మల్ని తీసుకోవాలని మేము కలెక్టర్ గారికి మేము వినయపూర్వకంగా వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం మా బాధలు సెక్రటరీ గారికి అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మేము ఇదేదో ధర్నా అని కాకుండా కోరుకుంటూ మా బాధల్ని అర్థం చేసుకొని మమ్మల్ని మళ్ళీ కాంట్రాక్ట్గా మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుకుంటూ మేము ఈ వినయపూర్వకంగా కలెక్టర్ గారికి కలెక్టర్ మేము ఇవ్వడానికి జిల్లాలో రెండు జిల్లాలో రెండు వందల మంది టీచర్స్ ఏసీటీ పిఈటిలు హెచ్ఎస్లు లు అందరం టీచింగ్ స్టాఫ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరం రెండు వందల మందిని పనిచేస్తున్నాం గత పదిహేను సంవత్సరాలు గౌరవ కేసీఆర్ గారు మరి అంతకుముందు పూర్వకాలంలో గురుకులాలు ఉండే కానీ తను వచ్చినప్పటి నుంచి ఆ ముఖ్యమంత్రి గారు మరి గురుకులాలను స్థాపించడం జరిగింది జరిగిన తర్వాత మా అందరినీ కూడా మరి అవుట్ సోర్సింగ్ విధానం కాకుండా పార్ట్ టైం టీచర్స్గా తీసుకోవడం జరిగింది ఎగ్జామ్ రాసి కూడా మేము కంటిన్యూషన్ అవుతున్నాము ఇప్పుడు అనుకోకుండా మా అందరినీ కూడా మరి రోడ్న పడివేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు మా అందరి అసోసియేషన్ తరఫున కూడా మమ్మల్ని మళ్ళీ కూడా రిన్వర్ట్ చేస్తూ మరి మన సెక్రటరీ గారిని కూడా మేము అందరం కూడా వినిపి వినమించుకుంటున్నాము అట్లాగే కలెక్టర్ గారు కూడా అందుకే రావడం జరిగింది వినయపూర్వకంగా మా యొక్క పత్రాన్ని మేము అందజేస్తూ ఉన్నాము మళ్ళీ అందరినీ విధిలోకి తీసుకోవాలని మా యొక్క డిమాండ్స్